వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖా గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ముందర శ్లోకంలో సంసారాన్ని అశ్వత్థ వృక్షంతో పోల్చి చెప్పారు. కానీ ఆ వృక్షము సాధారణమైన వృక్షం వలె కాకుండా మూలము పైకి, శాఖలు కొమ్మలు మొదలగున క్రిందకు ఉంటాయి. మూలము అంటే ఆ చెట్టుకు ఉండేటువంటి వేర్లు ఏదైతే ఉంటాయో, ఏదైతే బలాన్ని ఆధారాన్ని ఇస్తాయో మొక్కకి, అవి పైకి ఉన్నాయి. పైకి ఉండేటువంటి శాఖలు కొమ్మలు కిందకు ఉంటాయి. ఈ సంసార వృక్షము చిన్నది కాదు, చాలా విశాలమైనది. చాలా కాలం నుండి కోట్ల కొలది జన్మల నుండి బాగా దృఢపడుతూ వచ్చి వేళ్ళు తన్నుకొని వచ్చి శాఖోపశాఖలుగా విస్తరించింది. ఈ సంసార వృక్షానికి వేళ్ళు కర్మవాసనలే. సత్వరజస్తమో గుణాల చేత దీని శాఖలు బలపడుతున్నాయి. శబ్దాది విషయముల యందు ఉండే ఆసక్తి చేత దీని చిగుళ్ళు బాగా వృద్ధి చెందుతున్నాయి. దీన్ని బట్టి సత్వరజస్తమో గుణముల చేత, విషయముల యందు ఆసక్తి చేత ఈ వృక్షం యొక్క వేళ్ళు చాలా బలంగా నాటుకుని పోయి ఉంది. కనుక సత్వరజస్తమో గుణాలను విడిచిపెట్టడం వలన చెట్టు యొక్క శాఖలు విషయవాంఛల యందు విరక్తి చేత చిగుళ్ళు, వాసనారాహిత్యము చేత వేళ్ళు ఈ సంసార వృక్షానికి పూర్తిగా నశించిపోతాయి. చెట్టుకు ముఖ్య ఆధారం మూలమే అయినట్లు ఈ సంసార వృక్షానికి కర్మవాసనలే మూలం. కనుక విజ్ఞులు, తెలివైన వాళ్ళు వైరాగ్య విచారణల చేత ప్రయత్నపూర్వకంగా ఆ వాసనను తొలగించుకొని సంసార బంధ విముక్తులవ్వటానికి ప్రయత్నించాలి. అలా కాకుండా రాగద్వేషాల చేత ఆ వాసనను ఇంకా బలపరుచుకుంటూ పోతే సంసార సుఖదుఖాలు ఎప్పటికీ జీవుని వదిలిపెట్టవు. ఈ వృక్షానికి వేళ్లు క్రింద నుండి పైకి వ్యాపించాయి అంటే కర్మబంధాలు ఎంత గాఢంగా ఉన్నాయో తెలుస్తుంది. అంటే సాధారణంగా సామాన్యంగా ఉండేటువంటి వేరు విభాగము భూమిలోకి, పళ్ళు కాయలు కొమ్మలు ఆకులు అవన్నీ కూడా పై భాగానికి ఉండవలసింది కాస్త ఇక్కడ వ్యతిరేక దిశలో ఉండడం అనేటువంటిది కర్మవాసనలు, మనకు ఉండేటువంటి సత్వరజస్తమో గుణాల యొక్క లక్షణము, ఇవన్నీ ఆ చెట్టు రూపంలో కనిపిస్తున్నాయని చెప్తున్నారు. జై గురుదత్.